Telugu రాష్ట్రాల రాజకీయ చరిత్రలో ఎవరూ ఊహించని, కనీసం ఇలా జరుగుతుందని కల కూడా కనలేం. పాతికేళ్ల వయస్సు ఉన్న భారత రాష్ట్ర సమితి బీజేపీలో కలిసిపోయే సమయం అతి సమీపంలోనే ఉంది. ఇది ఎవరు అవునన్నా కాదన్నా సరే అక్షరాల నిజమంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఒక్క కుంభకోణం ఆ పార్టీ జెండా లేకుండా తుడిచిపెట్టేసిందని కుండబద్దలు కొట్టి చెప్తున్నారు. ఆ కుంభకోణం ఇప్పుడు KCR ను రాజకీయాల నుంచి కూడా పంపించేస్తోంది. రాజకీయాలకు సంబంధం లేని రాజ్యాంగబద్ధ పదవిలో కూర్చోబెడుతుంది. దీనికి ఆల్రెడీ గ్రౌండ్ వర్క్ జరిగిందని, కొన్ని కారణాలతో వాయిదా పడుతోంది అంతే అనేది వారి మాట. కవితకు బెయిల్ రావాలంటే BRS ఖచ్చితంగా కమలం పార్టీలో కలవాల్సిందే, రాజ్యసభలో ఎంపీలను బీజేపీలో కలపాల్సిందే అంటున్నారు. ఇందుకోసం సీఎం రేవంత్ రెడ్డి చెప్పినట్లు కేటీఆర్కు కేంద్ర మంత్రి పదవి వస్తే, హరీష్ రావును ప్రతిపక్ష నేత చేస్తే, KCR ను గవర్నర్ను చేస్తారు. ఆ గవర్నర్ పదవి ఇప్పుడు కేసీఆర్కు కత్తి మీద సాము లాంటిది. ఎందుకంటే ఆయన్ను పంపించేది బీహార్. బీహార్ పంపటానికి బలమైన కారణం ఉంది. ఎన్డీఏలో భాగస్వామి అయినా కూడా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి nitish kumar మానసిక పరిస్థితి ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదని భావిస్తోందట BJP హైకమాండ్. ఇన్నేళ్ల పదవీ అనుభవం ఉన్నా కూడా నీకు ఇక్కడ లాభం జరుగుతుందని ఎవరైనా చెప్పేస్తే వాళ్ళ మాట నమ్మేస్తూ ఉంటారట ఆయన. గతంలో బీజేపీకి గుడ్ బై చెప్పి ఆర్జేడీతో ప్రభుత్వ ఏర్పాటు వెనుక జరిగింది ఇదే. అందుకే ఇప్పుడు నితీష్ను కంట్రోల్ చేయాలంటే KCR అవసరం చాలా ఉంది బీజేపీకి. హిందీ కూడా అనర్గళంగా మాట్లాడగలిగే KCR రాజకీయ చతురతలో ఆరితేరిపోయారు. అందుకే ఆయన్ను గనుక బీహార్ పంపిస్తే తమకు రాజకీయంగా బలంగా ఉంటుందని కమలం పార్టీ స్కెచ్ వేసింది అని పరిశీలకులు అంటున్నారు. ముందు ఆంధ్రప్రదేశ్ అనుకున్నా చంద్రబాబుతో వచ్చిన సమస్య ఏమీ లేదని, కానీ నితీష్తో వచ్చే సమస్యలు చాలానే ఉన్నాయి. ఒకవైపు మమత, మరోవైపు హేమంత్ సోరెన్, ఇలా కొందరు ఇండియా కూటమి నేతలు ఉన్నారు. వాళ్ళు నితీష్ను తమ వైపుకి మహారాష్ట్ర ఎన్నికల తర్వాత తిప్పుకుంటారు అనే భయం బీజేపీలో ఉందట. అందుకే ఇప్పుడు కేసీఆర్కు బీహార్ ఫ్లైట్ బుక్ చేస్తోంది BJP అధిష్టానం అంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది.